ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తులారాశి వారి యొక్క గోచార ఫలాలు రెండు వేల ఇరవై ఆరులో ఎలా ఉంటాయో తెలుసుకుందాం. ముఖ్యంగా తులారాశిలో జన్మించిన వారు చిత్తా మూడు నాలుగు పాదాల వారు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, అలాగే విశాఖ ఒకటి రెండు మూడు పాదాల వారు ఈ యొక్క జన్మించిన వారి నక్షత్రాలు ఉంటాయి. ఇక వీరి పేరులోని అక్షరాలు ఈ విధంగా ఉంటాయి. మొదటి పేర్లు మొదటి అక్షరాలు అన్నమాట అవి రా, రి, రు, రే, రో, త, తి, తు, తే అనే అక్షరాలతో. రా, రి, రో, రా, రి అనేదేమో చిత్తా నక్షత్రానికి మూడు నాలుగు అవుతుంది. రు, రే, రో, త అనేదేమో స్వాతి నక్షత్రానికి అవుతుంది. తి, తు, తే అనేది విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు అవుతాయి. ఇక ఈ సంవత్సర ఫలితాలకు వెళ్తే ఇవి ఆదాయ వ్యయాలు మాత్రం ఉగాది నుంచే చూసుకోవాలి. ఆదాయం ఐదు, వ్యయం పద్నాలుగు, రాజ్యభుజం ఆరు, అవమానం మూడు. అంటే వీళ్ళకు సంఘంలో గౌరవ ప్రశ్నలు చాలా బాగుంటాయి. ఖర్చులు మాత్రం చాలా అధికంగా ఉంటాయి. ఆదాయం తక్కువ ఉన్నా కూడా ఖర్చులు అధికంగా ఉంటాయంటే అప్పులు చేస్తారనమాట. సంఘంలో గౌరవ ప్రశ్నలు ఉండడం చేత వీరు మొహమాటాలకు వెళ్ళి విపరీతంగా ఖర్చు చేస్తారు. ఎవరైనా గొప్పగా పోయే వరకు ఆహా నువ్వు చాలా గొప్పవాడవు అది ఇది అంటే దానికి తగ్గట్టుగా డొనేషన్లు ఇవ్వడము, చదవడం, చేయడము, వాళ్ళ గురించి ఖర్చు పెట్టడం, వాళ్ళ గురించి తిరగడము, ఇలాంటివన్నీ గొప్పలకు పోతారన్నమాట. కాబట్టి పొదుపు విషయంలో జాగ్రత్తగా ఉండడం చాలా అవసరము ఈ తులారాశి వారికి. ముఖ్యంగా ఈ తులారాశికి ఆరింట్లో శని బలం చాలా బాగుంది. అలాగే ఐదింట్లో రాహు మధ్యంతరంగా ఉంటుంది. ఇకపోతే గురుబలం ఈ సంవత్సరం వీరికి భాగ్యస్థానంలో గురు బలం ఉంది కాబట్టి జూన్ వరకు ప్రాబ్లం లేదు, చాలా బాగుంటుందని చెప్పొచ్చు. గురు రవి శని గురుల యొక్క బలం చేత వీరు తిరుగులేని విధంగా ప్రతి విషయంలోనూ ముందుకు వెళ్తూ ఉంటారు ధైర్య సాహసాలతో. పంచమంలో అంటే ఆలోచన స్థానంలో రాహు ఉన్నాడు కాబట్టి రాహు ఏదైనా చేద్దామనే దుందుడుకుతనంతో ఉంటారు. స్థిరాలకు ఈ తొమ్మిదవ స్థానమైన గురువు ఒకటి ఫస్ట్ జూన్ రెండు వేల ఇరవై ఐదు లోపల స్థిరాస్తులకు సంబంధించిన విషయాలు ఏమైనా ఉంటే పరిష్కారం అవుతాయి వీరికి. అమ్ముకోవాలన్నా, కొనాలన్నా, ఏదన్నా లిటిగేషన్లో ఉంటే ప్రాబ్లమ్స్ ఉన్నా అన్నీ కూడా స వీళ్ళకు పరిష్కారం అవుతాయి. ముఖ్యంగా తులారాశి వారికి కొన్ని కేసులు కొన్ని ఏళ్లుగా వీళ్ళకి పరిష్కారం కాకుండా ఉన్నాయి. అయితే థర్టీ ఫస్ట్ మార్చి వరకు గురువు వక్రస్థితిలో ఉండడం చేత వక్రస్థితి దాటిన తర్వాత వీరికి గురువు రుజుమార్గంలోకి వచ్చిన తర్వాత వీళ్ళ యొక్క సమస్యలు పరిష్కారం లభిస్తుందని చెప్పవచ్చు. నూతన గృహ కార్యాలపై కూడా వీళ్ళు శ్రద్ధ పెట్టి పనులు పూర్తి చేసుకోగలుగుతారు. ఆకస్మిక ధనలాభం వస్తు లభిస్తుంది వీరికి. బంధుమిత్రులతో కలిసి విందులు వినోదాల్లో పాల్గొంటారు. తీర్థయాత్రలు కూడా చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. భక్తి శ్రద్ధలు పెరుగుతాయి వీరికి. దైవగౌరవం భాగ్యంలో గురువు భక్తిని దేవతా ప్రీతిని కలగజేస్తాడు. ఇకపోతే సెకండ్ జూన్ రెండు వేల ఇరవై ఆరు నుండి ముప్పై అక్టోబర్ రెండు వేల ఇరవై ఆరు వరకు గురువు కర్కాటక రాశిలో దశమ స్థానంలో సంచారం చేత సాధారణ శుభుడవుతాడు. గురుబలం తగ్గుతుంది. అప్పుడు కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగానే ఉంటాయి, అంత ఇబ్బందికరంగా ఉండవు. సౌఖ్యస్థానం పైన గురు దృష్టి ఉండడం చేత వీరికి కుటుంబంలో ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఆకస్మిక ధన నష్టం కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. వృధా ప్రయాణాలు చేస్తారు. ఇంతకుముందు చెప్పినట్టుగా వారికి సంఘంలో గౌరవ ప్రశ్నలు ఎక్కువ ఉంటారు. పొగిడే వరకు ఎవరు పోదాము, అటు పోయేస్తాము, ఇటు పోయేస్తాము, ఆ పని మీద అంటే పని అంటే వీళ్ళు ఖర్చు పెట్టుకొని తీసుకెళ్తారు అన్నమాట. అలాంటి పనులు చేయకుండా ఉంటే వీళ్ళకి నష్టం రాకుండా ఉంటుంది. కాబట్టి వృధా అవన్నీ ప్రయాణాలు వీళ్ళకి సంబంధించినవి ఉండవు. వేరే వాళ్ళ కొరకు వీళ్ళు తిరగాల్సిన పరిస్థితి, వృధా ప్రయాణాలు చేస్తారన్నమాట. ఎక్కువ చేసే అవకాశాలు చాలా ఉంటాయి. బంధుమిత్రులతో కలహించుకోకుండా జాగ్రత్తగా ఉంటే ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఇక వృత్తి ఉద్యోగ రంగాల్లో సహనం వహించక తప్పదు. ఆ సమయంలో సెకండ్ జూన్ తర్వాత వృత్తి ఉద్యోగాల్లో అధికారుల యొక్క ఇబ్బందులు ఉంటాయి కొద్దిగా, దాని గురించి కొంత మీరు ఇక థర్టీ ఫస్ట్ అక్టోబర్ నుంచి ఇరవై నాలుగు జనవరి వరకు పదకొండో స్థానంలో, మళ్ళీ అక్టోబర్ ఫస్ట్ నవంబర్ నుంచి ఇరవై నాలుగు జనవరి వరకు గురుబలం ఉంది వీళ్ళకు. ఎందుకంటే బాధ సింహరాశిలోకి వస్తాడు గురువు అతిచారంలో. అచారంలో గురువు వచ్చినప్పుడు తులారాశికి లాభంలో గురువు చాలా గొప్ప విషయం అన్నమాట. దైవబలం, గురుబలం ఉందంటే దైవబలం ఉన్నట్టే లెక్క అన్నమాట. గురు భగవానికి అనుగ్రహం పదకొండు స్థానంలో ఉన్నాయంటే రావణాసురుడు అన్ని గ్రహాలు పదకొండులో పెట్టాలని ప్రయత్నం చేస్తే చేశాడు. కానీ శని భగవానుడు తన కాళ్ళు తీసి దశమస్థానాలు పెట్టడం వల్ల రాజ్యాన్ని పోగొట్టుకున్నాడు. కాబట్టి ఇక్కడ గురుబలం అనేది చాలా ముఖ్యమైనది. గురుబలము ఏకాదశంలో గురుబలం చాలా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. అన్ని రకాల కార్యాలయంలో వీళ్ళు ఏ పని చేసినా కూడా విజయం సాధిస్తారు. అంతటా సౌఖ్యాన్ని సో సో సర్వ సౌఖ్యాలు పొందుతారు అన్నమాట. ధన విషయంలో ధనకారకుడు, సంతానకారకుడు కాబట్టి జ్ఞానకారకుడు కాబట్టి చదువులో విద్యలో రాణిస్తారు విద్యార్థులు. అలాగే సంతానకారకుడు కాబట్టి ఎవరైతే సంతానం కొరకు ప్రయత్నం చేస్తారో ఆ సమయంలో సంతానం కల ప్రెగ్నెన్సీ రావడానికి కానీ సంతానం కలగడానికి కానీ అవకాశాలు ఉంటాయి. వివాహాలు జరగడానికి అవకాశాలు ఉంటాయి. అన్ని రకాలుగా శత్రుబాధలు ఉండవు. శుభవార్తలు వింటారు. గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కుటుంబంలో అభివృద్ధితో ఆకస్మిక ధనలాభం కూడా ఉంటుంది ఈ సమయంలో.
ఇది ఈ గురువు యొక్క ఫలితాలు ఈ సంవత్సరము. ఇక శని ఉగాది నుండి సంవత్సరాంతం వరకు ఆరో స్థానంలో గురువు శని బలం కూడా శని కూడా చాలా అనుకూలంగా ఉన్నాడు. మిత్రులతో కలుస్తారు, నూతన గృహ నిర్మాణాలు చేస్తారు, ఆకస్మిక ధనలాభం ఉంటుంది, రుణబాధలు తొలగిపోతాయి, కుటుంబ సౌఖ్యం ఉంటుంది, శత్రుబాధల నుంచి దూరం అవుతారు. ముఖ్యంగా కోర్టు కేసుల్లో గెలుస్తారు, గెలవడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. దీర్ఘకాలిక సమస్యలు తొలగిపోతాయి. ఆరోగ్యం విషయంలో ఎలాంటి ఇబ్బంది లేదు, అనారోగ్య సమస్యలు అంటూ ఉండవు, ఆరోగ్యం చాలా బాగుంటుందని చెప్పవచ్చు వీళ్ళకు. ఇది శని యొక్క అనుగ్రహం చేత జరుగుతుంది అన్నమాట. ఇక రాహు ఉగాది నుండి ఐదు ఈ సంవత్సరం రాహు కుంభరాశిలో ఉన్నాడు జనవరి నుంచి కూడా. అయితే ఈ రాహు ఐదు డిసెంబర్కు మారి మకర రాశిలోకి వస్తాడు. కేతు ఏమో శివరాశి నుంచి కర్కాటక రాశికి వస్తాడు, కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు. కాబట్టి ఈ అర్ధాష్టమ రాహు దోషం ఏర్పడుతుంది వీరికి, తులారాశి వారికి. అయినప్పటికీ రాహు శుభుడైనందువల్ల పిల్లల వల్ల కొంత ఇబ్బందులు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. ఎప్పుడు కుంభరాశిలో ఉన్నంత వరకు పిల్లల వల్ల కొంత ఖర్చులు పెట్టడం, వాళ్ళు విదేశాలకు వెళ్తామనడం ఏదో చెప్తూ అంటుంటారు. వాళ్ళు చెప్పిందంతా మనము మనకు చేయాల్సి వస్తుంది. కాబట్టి పిల్లలు కొంత ఇబ్బంది కలిగిస్తారు. ఆ తర్వాత బాగుంటుంది. అధికారులతో గౌరవింపబడతారు. పట్టుదలతో కొన్ని కార్యాలు పూర్తి చేసుకుంటారు. అనారోగ్య బాధలు తొలగిపోతాయి. ప్రయాణాలు జాగ్రత్తగా చేయడం మంచిది. ప్రయాణాల్లో కొంత ఏదైనా ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి, అంటే ప్రమాదాలు కాకుండా ఏదైనా వస్తువులు పోగొట్టడం, ఇబ్బందులు, ఫుడ్ పాయిజన్ జరిగే అవకాశం ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. రాహు కాబట్టి సడన్గా ఏదో ఒక ఇబ్బందిని క్రియేట్ చేస్తాడు. నూతన కొత్త వ్యక్తుల్లో పరిచయాలు అవుతారు కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది వాళ్ళ విషయంలో. ఇకపోతే ఈ ఆరు డిసెంబర్ నుంచి రాహు మకర రాశిలోకి వచ్చి అర్ధాష్టమంలోకి రావడం వల్ల అశుభ ప్రతికూల ఫలితాలు ఇస్తాడు, అశుభుడు అవుతాడు. కాబట్టి కేతు ఏమో దశమ స్థానంలోకి వెళ్తాడు లాభస్థానం నుంచి. కాబట్టి ఉద్యోగంలో నీరసత్వము, అలసటత్వము, కొంత నిర్లక్ష్యత ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఉంటాయి. గృహంలో మార్పులు చేసుకుంటారు. ఆ సమయంలో స్వల్ప అనారోగ్య సమస్యలకు కూడా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆ సమయంలో స్త్రీలతో తగాదా ఏర్పడే అవకాశం ఉంటుంది కాబట్టి వారితో వ్యవహరించడం జాగ్రత్తగా ఉండడం మంచిది. ప్రయత్న కార్యాలు ఫలిస్తాయి. అలాగే ఏమైనా కొత్త పనులు ప్రారంభించాలంటే మాత్రం మీరు ఫిఫ్త్ డిసెంబర్ తర్వాత వాయిదా వేసుకుంటే మంచిది కొంతవరకు. గురుబలం ఉంది కాబట్టి అంత ఇబ్బందికరంగా జాగ్రత్తగా ఆచితూచి తీసుకుంటే మీకు గురుబలం ఉంది కాబట్టి అన్ని పనులు సాఫీగానే సాగుతాయని చెప్పవచ్చు. రాహు అక్టోబర్ నుంచి అంటే ఫస్ట్ నవంబర్ నుంచి జనవరి వరకు గురుబలం ఉంది. అయినా కూడా రాహు అర్ధాష్టమంలోకి వచ్చాడు కాబట్టి కొంత చికాకులు ఏర్పడే అవకాశం ఉంటాయి. అనారోగ్య సమస్యలు, దూకుడుగా వెళ్తుంటారు కాబట్టి. కేతువు కూడా ఈ సంవత్సరం అంతా కూడా ఐదు డిసెంబర్ వరకు పదకొండవ స్థానం లాభంలో చూడ శుభకార్యాలు సులభంగా నవంబర్లో కూడా శుభకార్యాలు అవన్నీ చేసుకోగలుగుతారు. శుభవార్తలు వింటారు. బంధుమిత్రులతో కలిసి విందు వినోదాల్లో పాల్గొంటారు. ముఖ్యమైన కార్యాలన్నీ కూడా పూర్తి చేసుకోగలుగుతారు డిసెంబర్ లోపల. ఇకపోతే మానసిక ఆనందం, మానసికమైన ఆనందం ఉంటుంది. ఇప్పుడు వృత్తి ఉద్యోగ రంగాల్లో మంచి గుర్తింపు లభిస్తుంది. నిన్నటి వరకు వాయిదాడు పన్ను పనులు ఈరోజు పూర్తి చేసుకోగలుగుతారు. డిసెంబర్ లోపట్నే ముఖ్యమైన వ్యక్తుల్ని కూడా కలుస్తారు. మొత్తం మీద ఈ రాశి వారికి గురుబలం వలన దైవిక బలం హెచ్చుగా ఉంటుంది. ధనము, కుటుంబము, సంపత్తు, పుత్రులకు కారకుడైన గురుడు తొమ్మిది పది స్థానాల్లో సంచారము, ఏ పనిలోనే ఆత్మవిశ్వాసంతో ముందుకు పోగలుగుతారు. పదకొండో స్థానంలో కూడా గురు సంచారం కొంతకాలం ఉంటుంది, ఆచారంలో ఉంటుంది కాబట్టి చాలా బాగుందని. ముఖ్యంగా ఒక విషయం ప్రత్యేకంగా చెప్పాలంటే అన్ని ద్వాదశ రాశుల వారికి అందరికీ కూడా ఈ సంవత్సరం గురుబలం వస్తుంది కాబట్టి అన్ని రాశుల వారికి కూడా ఒక రకంగా కొంతకాలం బాగుంటుందని చెప్పొచ్చు. సింహరాశిలో సంచార అతిచార సంచారం మూడు రాశుల్లో సంచారం చేస్తాడు. మూడు రాశుల్లో సంచారం చేసినప్పుడు ఏ కొన్ని రాశులకు ఏదో రకంగా గురుబలం కలుగుతుంది అనమాట. మిథునము, కర్కాటకము, సింహరాశులకు అట్లాగా. సెకండ్ జూన్ వరకు మిథున రాశిలో ఉంటాడు. సెకండ్ జూన్ నుంచి అక్టోబర్ వరకు కర్కాటకంలో ఉంటాడు. అక్టోబర్ నుంచి జనవరి వరకు సింహరాశిలో ఉంటాడు. మళ్ళీ వెనక్కి వెళ్తాడు so two thousand twenty seven January twenty four January తర్వాత. కాబట్టి అన్ని రకాలుగా గురుబలం అన్ని రాశుల వారికి బాగుందని చెప్పొచ్చు. మిసాలు ఆత్మవిశ్వాసంతో ముందుకు పోతారు. రాహుకేతువులు బలం వలన ప్రతికూలత అనుకూలత వల్ల శని ఆరో స్థానంలో కూడా అనుకూలత వల్ల విశేషించి యోగం అనుభవిస్తున్నారని చెప్పవచ్చు. తులారాశి వాళ్ళకు అన్ని రాశుల కంటే కూడా తులారాశి వారికి అధికమైన శుభఫలితాలు ఉన్నాయని చెప్పవచ్చు. గతంలో సాధించలేని పనులన్నీ కూడా ఈ సమయంలో వ్యవహారాలు చేస్తారు. గతంలో సాధించలేని పనులన్నీ పూర్తి చేసుకోగలుగుతారు ఈ సంవత్సరంలో. వృత్తి వ్యాపారాల్లో ఉన్న వారికి అయితే చాలా బాగుంటుంది. ఒడిదుడుకులు లేకుండా బయటపడతారు. రావాల్సిన సొమ్ములు వస్తాయి. గృహ సంబంధ రీత్యా లాభాలు, నూతన గృహ నిర్మాణాలు చేసుకోవడము, ఇండ్ల స్థలాలు కొనడము, ఇట్లా ఈ రకంగా చెప్తూ పోతే ఎన్నైనా చెప్పవచ్చు. ఈ రకంగా శుభ కార్యక్రమాలు చేసుకోవడానికి తులారాశి వారు చాలా బాగుందని, అద్భుతంగా ఉందని చెప్పవచ్చు. కొన్ని సందర్భాల్లో ఆదాయానికి వచ్చే ఖర్చులు మాత్రం ఎక్కువగా ఉంటాయి. మొహమాటానికి వచ్చే ఖర్చు ఎక్కువగా పెట్టుకోవాల్సి వస్తుంది. ఆదాయం తక్కువ, ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటాయి. ఆదాయం ఉండదని కాదు, ఆదాయం ఎంతున్నా కూడా ఖర్చులు కూడా అంతకు మించి ఉంటాయి. దాంట్లో గౌరవ ప్రశ్నలు ఉంటాయి కాబట్టి మొహమాటానికి మళ్ళీ పొగిడితే మీరు దానికి తగ్గట్టుగా ఖర్చులు పెడితే కూడా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. శత్రుత్వాలు మంచి ఇంతకాలం చాలా కాలంగా ఉన్న కోర్టు కేసులు అన్నీ కూడా మూసిపోయే అవకాశం ఉంది ఈ సంవత్సరము. ఈ అక్టోబర్ తర్వాత నూతన కార్యక్రమాలను ప్రారంభించుకుంటే కూడా మంచిగా ఉంటుంది. గౌరవంలో సంఘ గౌరవ వాళ్ళు పుణ్య తీర్థయాత్రలు ఎక్కువ చేస్తారు. గృహాల్లో వివాహ శుభకార్యాలు పూర్తి చేసుకుంటారు. దాంపత్య జీవితం అనుకూలంగా ఉంటుంది. గృహ జీవితం సంతోషంగా గడిచిపోతుంది. ప్రతి చిన్న విషయాన్ని మీకు అనుకూలంగా మలుచుకుంటారు. మీ అంతలో వేరే మీకుండే పంచమంలో రాహు చాలా తెలివితేటలతో ఆర్థికంగా ఒడిదుడుకులు ఇంతకాలం ఉంటే అవన్నీ కూడా తగ్గిపోతాయి. ఇకపోతే ఉద్యోగస్తులకు అన్ని విధాలా ప్రమోషన్ ప్రమోషన్లతో కూడిన బదిలీలు లభించే అవకాశం ఉంటాయి. టెంపరీ వాళ్లకు పర్మనెంట్గా అయ్యే అవకాశం ఉంది. నిరుద్యోగ ప్రైవేట్ సంస్థలో పనిచేసే వాళ్ళకు ఇంక్రిమెంట్స్, ప్రమోషన్లు వచ్చే అవకాశం అందుతుంది. ఈ రకంగా టెంపరీ వాళ్ళు పర్మనెంట్ అవుతారు. విదేశీయానంలో చేస్తూ చేయాలనుకునే అవసరం వారు కూడా అక్టోబర్ తర్వాత సింహరాశిలో గురు సంచారం చేసే వాళ్ళు వీరు ఏమైనా ప్రయత్నం చేస్తే తప్పకుండా వీరికి విదేశీ అనుభవం కూడా కలుగుతుంది. ఉద్యోగులకు ఉద్యోగం చేసే సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం చేసే వారికి విదేశీ యాన యోగం కూడా ఆఫీస్ నుంచి పంపించే అవకాశం కలగవచ్చు. లేదా విద్యార్థులు హయ్యర్ స్టడీస్కి పోవడానికి కానీ, లేకుంటే ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు విదేశాల్లో చేసేవారు కానీ ఉద్యోగాలు లభించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇక రాజకీయ నాయకులకు చాలా అద్భుతంగా ఉందనే చెప్పవచ్చు. ప్రజల్లో మంచి ఆదరణ, పేరు ప్రఖ్యాతులు పొందుతాయి. అనేక సహాయ ఆదరణలు పొందుతారు. పార్టీ వాళ్ళు ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీలో హైకమాండ్ నుంచి వారికి మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి. ఏదైనా ఎన్నికల్లో నిలబడితే వాళ్ళు గెలిచే అవకాశాలు కూడా ఉంటాయి. శత్రువులను మీ తెలివితేటలతో అణగదొక్కుతారు కాబట్టి మీకు అపోజిషన్ అనేది చాలా తక్కువగా ఉంటుంది, వ్యతిరేకత. కానీ డబ్బును మాత్రం మంచినీళ్ళలా ఖర్చు పెట్టేసేస్తుంటారు వీరు. ఇకపోతే ఈ రాజకీయ నాయకులు అందరికీ కూడా గొప్పలకు పోతే ఖర్చులు ఎక్కువగా అవుతాయి కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. ఈ సంవత్సరం గురుబలం వల్ల మంచి యోగము. టీవీ కళారంగంలో ఉండేవారికి కూడా అన్ని రంగాల వారికి కూడా బాగుంటుంది. వారికి యొక్క చిత్తసీమలో వారికి మంచి పేరు ప్రతిష్టలు, డబ్బు ఆదాయం వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇట్లా చెప్తూ పోతే వ్యాపారస్తులకు మంచిగా ఉంది. వ్యాపారస్తులకు వ్యాపారాలు చేసుకోవడానికి చాలా లాభదాయకంగా ఉంటుంది. కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు ప్రారంభిస్తే మంచిది, మంచి లాభాలు పొందగలుగుతారు. ఇకపోతే కాంట్రాక్టు చేసేవారికి గవర్నమెంట్ నుంచి వచ్చే డబ్బులన్నీ టైంకి వస్తాయి. బండి బంగారు వ్యాపారస్తులకు పర్వాలేదు. బండి బంగారం వెండి వ్యాపారస్తులకు మాత్రం చాలా బాగుందని చెప్పవచ్చు. రియల్ ఎస్టేట్ వాళ్ళకు కూడా చాలా బాగుందని చెప్పవచ్చు. ఇకపోతే విద్యార్థులకు గురుబలం ఉంది కాబట్టి మంచి ర్యాంకులతో ఈ సంవత్సరం మంచి మార్కులతో ఉత్తీర్ణులయ్యే అవకాశం ఉంటుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్, పోటీ పరీక్షల్లో వీటికి కావాల్సిన సీట్లు సంపాదించుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వ్యవసాయదారులకు కూడా పంటలు బాగుపడతాయి. వాళ్ళకి రెండు పంటలు కూడా మంచి ఫలిత ఫలితాన్ని ఇస్తాయి కాబట్టి మంచి అప్పులు చేసుకోవచ్చు, గృహంలో శుభకార్యాలు చేసుకోవచ్చు. అన్ని రకాల పనులకు కూడా వ్యవసాయదారులకు కూడా బాగుంటుందని చెప్పవచ్చు. అన్ని రకాల వృత్తులు చేసే వాణిజ్య పంటల వాళ్ళకు కూడా అందరికీ కూడా బాగుంటుందని చెప్పవచ్చు. స్త్రీలకు చాలా అద్భుతంగా ఉందని చెప్పవచ్చు. కుటుంబంలో మీకు విలువ పెరుగుతుంది.
గృహంలో ఈ మాటకే ఏం మీరు చెప్తే అదే విధంగా నడుస్తుంది. ఉద్యోగం చేసేవారికి అధికారుల చేత మనులు, ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, గర్భిణీ స్త్రీల ఫ్రీ డెలివరీ, పుత్ర సంతానం ప్రాప్తి కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వివాహం కాని స్త్రీలకు ఈ సంవత్సరం వివాహం జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. మొత్తం మీద ఈ రాశి వారికి చాలా యోగదాయకంగా ఉంటుందని చెప్పవచ్చు. మీ తెలివితేటలు మళ్ళీ రక్షిస్తాయి.
మీ ఫోన్ సార్.
మీ ముఖ్య వర్చస్సు చూడగానే ఇతరుల గౌరవ పరిస్థితులు అని ఏర్పడతాయి. ఇకపోతే గ్రహచారం బాగున్నప్పటికీ కూడా కొన్ని ఇబ్బందులు ఉంటాయి కాబట్టి ఇంకా బాగుండాలనుకుంటే మీ పరిస్థితులు అన్ని రంగాల్లో బాగుపరచడానికి మీరు ఈర్ష్య, అసూయ, ద్వేషాన్ని ఈ తగ్గించుకుంటే మంచిది.
వచ్చిందా?
దైవబలం ఉంది కాబట్టి అందరి మీద ప్రేమ, అభిమానంతో సహాయ వీలైతే సహాయం చేయండి. నరఘోష అధికంగాను ఉంటుంది మంగళ శనివారం కాబట్టి మంగళ శనివారాలు నియమాలు పాటించండి. రుద్రాభిషేకం చేసుకుంటే ఇంకొంత ఇబ్బందులు తగ్గుతాయి. ప్లస్ ఈ రకంగా మీరు దక్షిణామూర్తి స్తోత్ర పారాయణ చేసుకోవడము, పంచమంలో రాహు ఉన్నాడు కాబట్టి దుర్గా సప్తశ్లోకి పారాయణ చేసుకుంటే కొంత రాహు వల్ల వచ్చే ఇబ్బందులు ఏమైనా ఉంటే తగ్గుతాయి. ముఖ్యంగా దశమ స్థానంలో గురువు కర్కాటకంలో ఉన్న సమయంలో దక్షిణామూర్తి స్తోత్ర పారాయణ చేసుకోండి. గురువారాలు రాయచూరు ప్రదక్షిణాలు తీసుకుంటే, గురువారం శివాలయ దర్శనం చేసుకోవడం వల్ల కూడా మీకు మంచి ఇబ్బందులు రాకుండా ఉంటాయి. శుభమస్తు. అన్ని విధాలుగా భగవంతుడు మీకు అన్ని విషయాల విధాలుగా సహకరించాలని కోరుతూ భగవంతుడిని ప్రార్థిస్తూ ముగిస్తున్నాను.